Okay sir.
ఈరోజు ఆదోని ఆర్టీసీ బస్ డిపోలో కొత్త బస్సుని ఆదోని నుంచి బెంగళూరుకు ప్రయాణం చేయడానికి వీలుగా కొత్త బస్సుని ప్రారంభించడం జరిగింది. ఇది డిపోకు వచ్చినటువంటి కొత్త సూపర్ లగ్జరీ బస్సు. ఇది సూపర్ ఆదోని, ఈరోజు ఆదోని డిపోకు వచ్చినటువంటి సూపర్ ఎక్స్ప్రెస్ బస్ ఇది. ఇది రోజు సాయంకాలం 8 గంటలకు ఇక్కడ ఆదోని నుంచి బయలుదేరుతుంది. పొద్దున 4:30కంతా బెంగళూరు చేరుకుంటుంది. ఆదోని ప్రజల సౌకర్యార్థం మధ్యలో ఎన్నో స్టేజీల్ని దృష్టిలో పెట్టుకుని మంచి కొత్త బస్సుని ఈరోజు మనం ప్రారంభించాం ప్రజల సేవ కోసం. ఇప్పటికే ఆదోని ఆర్టీసీ బస్సు డిపోలో 85 బస్సులు ఉన్నాయి. వీటిల్ని వివిధ ప్రాంతాలకు తిప్పుతా ఉన్నాం. బస్సుల్ని రెగ్యులర్గా మెయింటైన్ చేయడానికి స్టాఫ్ తగినంత మంది, మెయింటెనెన్స్ సంబంధించినటువంటి లేదా మెకానికల్కి సంబంధించిన స్టాఫ్ కూడా ఇక్కడ ఉన్నారు. కష్టపడి పని చేస్తూ ఉన్నారు. కాకపోతే ప్రజల అవసరాలకు తగ్గట్టుగా ఇంకా కొన్ని బస్సులు కావాలని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వాన్ని మేము కోరుతాం, ఆర్టీసీ మేనేజ్మెంట్ని కూడా కోరుతాం. వివిధ ప్రాంతాలకు ధీటుగా, అంటే మంచి బస్సులతో పాటుగా మంచి కండిషన్లో ఉన్న బస్సులు ప్రతి గ్రామానికి తిప్పాలనే ఆలోచనలో ఉన్నాం. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మరిన్ని బస్సులు ఆర్టీసీ తీసుకొని వచ్చి ఆర్టీసీ బస్సు కానీ దాని సౌకర్యాలను కానీ ఇక్కడ ఉన్న ఆర్టీసీ డిపోలో ఉన్నటువంటి వసతులు కూడా కొన్ని ఇబ్బందులు నా దృష్టికి వచ్చినాయి. వీటన్నిటిని కూడా సరిచేసే ప్రయత్నం చేస్తాం. ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించడానికి ముందుంటామని తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఇటీవల కాలంలో ఆర్టీసీ బస్సులు ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతున్నాయి సార్. కాలం చెల్లిన బస్సులో ఆర్టీసీ ఇంకా వాటితోనే నడుపుతుంది సార్. ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ఎందుకంటే ఆర్టీసీలో ఎప్పుడో ఎప్పుడో నుంచే ఉన్నటువంటి బస్సుల్ని మెయింటైన్ చేస్తూ గడపాల్సిన పరిస్థితి. ఎందుకంటే ప్రజల అవసరాల కోసం మనం తప్పనిసరిగా బస్సులు అంటే బస్సుని ఖాళీగా పెడితే పాడైపోద్ది, అలాగే వదిలేయలేం. దాన్ని మెయింటైన్ చేస్తూ ఎక్కడో చోట తిప్పుతూ దాన్ని కొత్త బస్సులను రీప్లేస్ చేసుకునే ప్రయత్నం చేయాల్సి ఉంది. అందుకనే చెప్పాను, మరిన్ని బస్సులు మాకు అవసరం ఉంది, ప్రజలకు కూడా చాలా అవసరం ఉంది. కాబట్టి మరిన్ని బస్సులు ఇవ్వమని మేనేజ్మెంట్ రిక్వెస్ట్ చేస్తాం.
ఇంకోటి సార్,
బస్ స్టాండ్లో కూడా మౌలిక సదుపాయాలు
బస్సులు యాడంటే ఆడ నిలబెడుతున్నారు. బస్సులు ప్యాసింజర్లు నిలబడే కోసం యాడంటే నిలబెడుతున్నారు సార్. యాక్సిడెంట్లు అవుతున్నాయి సార్. అసలు బస్ స్టాప్ కాడ నుంచి దాదాపు తిక్క సముద్ర కాడ, కంట్రోల్ రూమ్ కాడ.
అంటే మనము మామూలుగా ఏంటంటే ఏ బస్సు అయినా సరే ప్రజల కోసం పెట్టిన బస్సు ఎక్కడన్నా చెయ్యి ఎత్తి ఆపమన్నప్పుడు తప్పనిసరిగా డ్రైవరు మానవతా దృక్పథంతో ఆపాల్సిన పరిస్థితి ఉంటుంది. అన్ని చోట్ల యాక్సిడెంట్లు జరగాలనే ఉద్దేశం ఉండదు. ఉద్దేశమే ఎక్కువ మందికి సేవ చేయాలనే ఉద్దేశం. దాన్ని మనం తప్పుగా చూడడానికి అవసరం లేదు. ఎందుకంటే ఆర్టీసీ డ్రైవర్ కానీ ఆర్టీసీ మెకానిక్ కానీ వాళ్ళు పనిచేసేవాళ్ళు ఎంతో శ్రమకు ఓర్చి పనిచేస్తూ ఉంటారు. ఈ ప్రైవేట్ బస్సులాగా దీంట్లో ఏసీలు ఉండవు.
దీంట్లో ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే హీట్ వస్తూ ఉంటుంది. మనిషి వయసు, ఇప్పుడున్న వాతావరణానికి చాలా హ్యూమిడ్ ఉంటుంది లోపల కూడా. ఆ ఇంజిన్ ముందు పక్కన పెట్టుకొని నడపాలంటే ఆ వేడికి తట్టుకొని అన్ని గంటలు ప్రయాణం చేయాలా అన్ని చోట్ల అంటే విపరీతమైన ఒత్తిడికి లోనవుతూ ఉంటాడు డ్రైవర్. సో తప్పనిసరిగా వాళ్ళ ఆరోగ్యం దృష్టిలో పెట్టుకోవాలి, రోడ్ సేఫ్టీ దృష్టిలో. ఎందుకంటే వీళ్లకు ఉన్నటువంటి సేఫ్టీ నామ్స్ ప్రైవేట్ బస్సులు కూడా ఉండవు, ప్రైవేటు ఆటోలు కూడా ఉండవు. మీరు కావాలంటే చూడండి, ఒక్క బస్సు డ్రైవర్ తప్పు చేస్తే ఎన్నో ఆంక్షలు ఉంటాయి. అదే ప్రైవేట్ వైపున తప్పు చేస్తే వాళ్ళు ఈజీగా తప్పించుకొని తిరుగుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళని మనము మానవతా దృక్పథంతో గౌరవంగా చూడాల్సిన అవసరం ఉంది. ఆర్టీసీని బతికించుకోవాలి, ఆర్టీసీని ఇబ్బంది లేకుండా చూసుకోవాలి, ఆర్టీసీ డ్రైవర్లని ఎంప్లాయీస్ని గుండెల్లో పెట్టుకొని చూసుకోవాల్సిన పరిస్థితి.
కొంతమంది బైపాస్ నుంచి వచ్చినప్పుడు బైపాస్ కాడే వదులుతున్నారు సార్. ఆటోలకి ఛార్జ్ ఇచ్చలేకుండా భయపడుతున్నారు సార్.
అలా సార్, పోలీసు ఆంక్షలు ఉన్నాయి సార్.
సీదా బస్ స్టాప్ కాడ వదలటం లేదు సార్. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు సార్.
Morning 8 to night evening వరకు మనకు వన్ వేనే ఉంది సార్.
దీని గురించి కూడా
ఇప్పుడు కొన్ని పోలీసులకు సంబంధించిన ఆంక్షల గురించి చెప్తున్నారు, నా దృష్టికి కూడా వచ్చింది.
పోలీసు ఆంక్షలు, ట్రాఫిక్ సార్.
తప్పనిసరిగా ట్రాఫిక్ పోలీసుతో మాట్లాడి మీరు చెప్పిన అన్ని సమస్యలకు పరిష్కారాన్ని తొందరలోనే చూపిస్తాను.
సార్ ఇంకోటి సార్, రూరల్లో తిరిగే బస్సులన్నీ చాలా గలీజ్గా ఉంటాయి సార్. అసలు శుభ్రం చేయడం లేదు, సీట్ల మీద దుమ్ము ఉంటుంది. అంతేకాకుండా వర్షాకాలం వస్తే బస్సు ఎక్కే పరిస్థితి అయితే ఉండదు. ఎన్నిసార్లు డిపో మేనేజర్ గారికి తెలియజేసినా కూడా దీని మీద చర్యలు అయితే తీసుకోలేదు సార్.
లేదు, తప్పనిసరిగా మన దగ్గర 35 మంది క్లీనింగ్ స్టాఫ్ ఉందని తెలుసుకున్నాను నేను.
ఇప్పటి వరకు బస్సులు అట్లే ఉన్నాయి.
బస్సు తిరిగి ఒకసారి రాగానే దాన్ని వచ్చి లోపలికి తీసుకొని వచ్చి మొత్తం క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ప్రయాణికుల కోసం పెట్టే సాంప్రదాయం ఉంది. కొన్నిసార్లు ఇప్పుడు మీరు చెప్పినట్టు వర్షం లాంటి సమస్యలు, మెయింటెనెన్స్ సమస్యలు వస్తాయి. అటువంటి సందర్భాన్ని అవసరం ఉన్నప్పుడు ఎక్కువగా స్టాఫ్ను పెట్టుకొని ఆర్టీసీ బస్సులను క్లీన్గా ఉంచడానికి ప్రయత్నం చేస్తాను.
సార్, ముఖ్యంగా ఆర్టీసీ బస్సులో బస్టాండ్లో ప్రజలకు కనీస సౌకర్యాలైన తాగునీటి, శౌచాలయాలు, పరిసర శుభ్రత అస్సలు ఉండట్లేదు సార్. మీరు ఇప్పుడు వెళ్ళి చూడండి. దీనికి సంబంధించి మీరు ఏం చేస్తారు?
నేను ఆర్టీసీ డిపో సంబంధించిన ప్రజల సౌకర్యాలని ప్రత్యేకంగా చూస్తాను. ఒకరోజు మిమ్మల్ని అందరినీ తీసుకెళ్తాను. తీసుకెళ్ళి అక్కడ ప్రత్యేకంగా ఎన్నో సదుపాయాలు చేయాల్సి ఉంది. అక్కడ నా క్లారిటీ ఉంది.
ఆస్పత్రి పోతే 7 గంటలకు బస్సు లేదు సార్ చెప్పండి.
అంతెందుకు సార్, మీరు ప్రైవేటు బస్సుల కోసం వెళ్తారు సార్, రోడ్ల మీద పడి ఉంటారు జనాలు. వాళ్ళు ఎవరన్నా పట్టించుకున్నారా మిమ్మల్ని? రోడ్ల మీద పడేసి రోడ్ల మీద పడిగాపులు కాసి మీరు బస్సులు ఎక్కుతా ఉంటారు, ఆటోలు ఎక్కుతా ఉంటారు.
7 గంటలు అయితే ఆస్పత్రికి బస్సే ఉండదు.
ఆర్టీసీ బస్సులో షెల్టర్ ఉంది, ఆర్టీసీ బస్ స్టాండ్ కూర్చునే ప్లేస్ ఉంది, ఆర్టీసీ బస్ స్టాండ్లో కనీసపు సదుపాయాలు ఉన్నాయి.
7 గంటలు అయితే చెప్పండి.
అక్కడ డెఫినెట్గా ఇంకా మెరుగుపరచాల్సిన అవసరం ఉంది తప్ప ప్రైవేటుతో పోల్చుకుంటే ఆర్టీసీయే 100కు 100% సురక్షితం అండి.
ఆస్పరికి, పత్తికొండకి, ఆలూరుకి చాలా బస్సులు డిమాండ్ ఉన్నాయి సార్. ప్రజలు రాత్రి అయితే
మాకు నిజంగానే బస్సుల
7 గంటలకు
పోవడానికి చాలా ఇబ్బంది ఉంటుంది సార్.
కొరత ఉంది అని నాకు క్లారిటీ ఉంది.
బస్సే లేదు ఆస్పత్రి పోవాలంటే.
ఎందుకంటే మీరు చూడండి, ఇంత పెద్ద డిపో ఉంది, దీంట్లో మరిన్ని బస్సులు పెట్టుకోగలుగుతాం, ఈ డిపోని మరింత అభివృద్ధి చేసుకోగలుగుతాం.
డెఫినెట్గా ఇంతకుముందు నిర్లక్ష్యం జరిగింది, దాని మాట వాస్తవమే. 15-20 సంవత్సరాలుగా నిర్లక్ష్యం చేయబడినటువంటి ఆదోనిలో మళ్ళీ అన్ని పునర్నిర్మించుకుంటున్నాం. ప్రతి ఒక్క వ్యవస్థను తిరిగి నిర్మించే పనిలో ఉన్నాం మనం. ఆర్టీసీని కూడా బలోపేతం చేస్తాం. మనకు గత 10 సంవత్సరాలుగా ఇక్కడ బస్సులు వచ్చినట్టుగా నాకు రికార్డ్స్లో కనిపించట్లేదు. 10 సంవత్సరాలుగా బస్సులు ఇవ్వకపోతే ఈ ఆర్టీసీ ఏమైపోద్దో ఆలోచించి, దీనికి రావాల్సినటువంటి ఆదాయం పరిస్థితి ఏంటి, వీళ్ళ జీతభత్యాల పరిస్థితి ఏంటి, వీళ్ళ మెయింటెనెన్స్ పరిస్థితి ఏంటి కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఆర్టీసీని బతికించుకోవాలంటే ఎవరో ఒకరు శ్రద్ధ పెట్టాలి. ఈరోజు మేమంతా శ్రద్ధ పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. అందరూ ఆర్టీసీ కార్మికులు కానీ, ఇక్కడ డిపో మేనేజర్ గారు కానీ, ఇంజనీర్లు కానీ, యూనియన్ లీడర్లు కానీ అందరూ కలిపి ఆర్టీసీ బస్ స్టాండ్ని, ఆర్టీసీ బస్సులని, ఆర్టీసీ బస్సుల ద్వారా ప్రజలకు ఇచ్చే సౌకర్యాన్ని తప్పనిసరిగా మెరుగు చేసి చూపిస్తామని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను.